నమస్తే అండి. తిరుపతి తిరుమల దేవస్థానము శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది అంటూ వచ్చినటువంటి ఆరోపణలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తుల విశ్వాసాలను, మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నటువంటి పరిస్థితిలో కొందరు దానిపైన సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. దీనిలో ఉన్నటువంటి నిజ నిజాలు నిగ్గు తేలాలి, ప్రపంచానికి తెలియాలి, దీనిలో ఉన్నటువంటి ఆ నిజమేంటో బయటకు రావాలి, ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి. విశ్వాస కొన్ని కోట్ల మంది ప్రజల భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇవి ఉన్నాయి, కాబట్టి మీరు ఇది తేల్చాలి అనేటువంటి విధంగా పిటిషన్లు దాఖలు చేయటం జరిగింది. అయితే గతంలో మనం వీడియోల్లో కూడా ఇట్లాంటిది చెప్పుకోవటం జరిగింది, అందరూ కూడా ఆదరించారు. అలాగే ఇప్పుడు వివరాల్లోనికి వెళ్దాం. సుప్రీంకోర్టు ప్రభుత్వం తరపున ఉన్నటువంటి లాయర్ల దగ్గర ఎనిమిది ప్రశ్నలు ఉంచింది, ఘాటైనటువంటి ప్రశ్నలు. అయితే వివరాల్లోనికి వెళితే ఒకటోది, మొట్టమొదటిది, మీరు ఒక్క ల్యాబ్ రిపోర్టుపై ఆధారపడి కల్తీ జరిగిందంటూ చెబుతున్నారు. Centre for Analysis Learning in Livestock at Foods, National Dairy అనుబంధ అనుబంధ సంస్థ ఇది. అయితే ఈ ల్యాబ్ రిపోర్ట్లో నిర్మ నిర్ణయాత్మకంగా కల్తీ జరిగింది అని చెప్పడం లేదు. ఆ రకమైనటువంటి ఆధారము ముఖ్యమంత్రి దగ్గర ఉందా అని అడిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగిందంటూ కన్క్లూజివ్గా చెప్పడం లేదు. ఇది కల్తీ జరిగింది, జంతువులు కొవ్వుతో తయారు చేసినటువంటి ఆయిల్ ఇందులో నెయ్యిలో కల్తీ చేశారు అన్నటువంటి ఆ రిపోర్ట్లో ఒక కన్క్లూజివ్గా లేదు, అదేం చెప్పడం లేదు. ఇంకా అవి ఏం చెప్తున్నాయంటే, ఒకవేళ కౌకి మే దానా కానీ ఇట్లాంటి ఇట్లాంటి పదార్థాలు సరైనటువంటి ఆహారము రీతులు సరైనటువంటి సమయంలో ఇవ్వకపోయినప్పటికీ అయితే ఇట్లాంటివి నాణ్యత లోపం కలిగినటువంటి నెయ్యి తయారవ్వచ్చు అన్నటువంటి విధంగా కనిపిస్తుంది. కాబట్టి కన్క్లూజివ్గా ఇది లేదు, దీన్ని బట్టి మీరు ఎలా నిర్ధారణ చేస్తారు అని ప్రశ్నించింది. అలాగే రెండవ ప్రశ్న, ఒక ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగిందని చెబితే తక్షణమే ఆలోచన పరులైతే ఏం చేస్తారు, దాన్ని రిటర్న్ టెస్ట్కి పంపిస్తారు. కానీ మీరు ఎందుకు పంపించలేదు అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మనకి రోగం ఉందనుకోండి, డాక్టర్ దగ్గరికి పోతే, సర్జరీకి అని పోతే సెకండ్ ఒపీనియన్కి పంపిస్తారు. మరి కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది. ఒక ల్యాబ్ రిపోర్టు డిస్క్లైమర్స్ ఉన్న ల్యాబ్కి ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా కన్క్లూజుడికి ఎలా వస్తారు? మీరు సెకండ్ ఒపీనియన్కు ఎందుకు పంపలేదు? నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీకి ఎందుకు పంపించలేదు? సుప్రీంకోర్టు క్లియర్గా అడిగింది. మీరు న్యాయంగా అయితే రెండవ రిపోర్టు తెచ్చుకోవాలి, ఎందుకు అడగలేదు అని అడిగింది. అయితే మూడవ ప్రశ్న, అసలు ఈ నెయ్యి తిరస్కరించబడిన నెయ్యి అని వాడబడిన నెయ్యి ఇది తేల్చండి అంటూ అసలు స్వయాన ఈవో గారే ఒక మీడియాకి చెప్పడం జరిగింది, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారే, ఈ కల్తీ అయినటువంటి నెయ్యిని వాడలేదు అని, తిరస్కరించబడింది అని.
సుప్రీంకోర్టు చెప్పింది అంటే ఏంటంటే అది ఈ కల్తీ అయినటువంటి నెయ్యిని వాడనట్లుగా మాకు అనిపించి వాడినట్లుగా మాకు అనిపించడం లేదు. ప్రాథమిక సాక్ష్యాధారాలను పరిశీలిస్తే గనుక కల్తీ నెయ్యి తిరస్కరించబడినటువంటి శాంపిల్స్ తప్ప వాస్తవంగా వాడిన నెయ్యి కాదు అని ప్రాథమిక సాక్ష్యాధారాలు చూస్తే మాకు అనిపిస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక నాలుగో విషయం ప్రశ్న ఏంటంటే, దేవుళ్లను రాజకీయాలకు దూరంగా ఉంచండి, ఇది కోట్లాది మంది విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయం, ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది, కాబట్టి దేవుళ్లను రాజకీయాల కోసం వాడొద్దు, దూరంగా ఉంచండి అని రాజకీయంగా రాజకీయ నాయకులకు చెప్పింది. అలాగే ఐదవ ప్రశ్న, కోట్లాది మంది ప్రజల మత విశ్వాసాలకు సంబంధించిన అంశం పైన ఒకవైపు విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు దీనిపైన ఎలా బహిరంగ ప్రకటన చేస్తారు, ఇలా ప్రకటనలు చేయడంలో కారణం ఏంటి అని ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఇక ఆరవ ప్రశ్న, మీరు ఒకవైపు విచారణకు ఆదేశించారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు, కానీ అంతకుముందే ఈ నేరం జరిగిందని వ్యాఖ్యానించారు. ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నవారు ప్రకటనలు చేసేశాక ఇది సిట్ పైన ప్రభావం చూపిస్తుంది కదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పైన ప్రభావం చూపిస్తుంది కదా, అంటే విచారణను పక్కదోవ పట్టిస్తుందన్నటువంటి అనుమానం ఎవరికైనా వచ్చేస్తుంది. సుప్రీంకోర్టు అదే ప్రశ్న అడిగింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు ఆల్రెడీగా బహిరంగ ప్రకటనలు చేసేశారు, మరి ఇది సిట్ పైన ప్రభావం చూపిస్తుంది కదా అని సుప్రీంకోర్టు అడిగినటువంటి ప్రశ్న. ఇక ఏడవది, సెప్టెంబరు ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. దీనిపైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్టును విచారణకు ఆదేశించారు. కానీ సెప్టెంబర్ పద్దెనిమిదిన ముఖ్యమంత్రి మాట్లాడారు, బహిరంగ ప్రకటన చేశారు దీని మీద. అంటే ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేయకుండానే ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటన చేశారు. మరి ఎఫ్ఐఆర్ ఎందుకు ఆలస్యంగా దాఖలు చేసినట్లు అని ప్రశ్నించింది. ఇక ఎనిమిదవది, జూలైలో ఈ ల్యాబ్ రిపోర్టు మీకు వచ్చింది, దీన్ని మీరు సెప్టెంబర్లో బహిరంగపరిచారు, మరి ఈ రెండు నెలల కాలం ఆలస్యం ఎందుకు జరిగినట్లు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. తిరుపతి తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదం లడ్డూపై సుప్రీంకోర్టులో అడిగిన సుప్రీంకోర్టు ప్రభుత్వ తరపున ఉన్నటువంటి లాయర్ల ముందు ఉంచినటువంటి ఎనిమిది ప్రశ్నలు, ఘాటైనటువంటి ఎనిమిది ప్రశ్నలు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలను వక్రీకరించే అధికారం ఎవరికీ లేదు. అయితే ఇది ప్రాథమిక విచారణ. ఈ ప్రాథమిక విచారణలో ఈ ప్రశ్నలు వేయటం జరిగింది. అలాగే తదుపరి విచారణ గురువారానికి వాయిదా వేయటం కూడా జరిగింది. అయితే దీంతో విచారణ పూర్తయినట్లు కాదు. అయితే లాయరు కేంద్ర ప్రభుత్వ తరపున లాయరు సోలిసిటర్ జనరల్ను కూడా అడిగింది, మీకు ఈ సిట్ను కొనసాగించాలా లేదా దీనిపైన మరే ఇతర ఏజెన్సీలకైనా ఆదేశించాలా, కేంద్ర ప్రభుత్వం ఒపీనియన్ తీసుకొని మీరు మాకు చెప్పండి అని చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు. అలాగే టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం తరపున సీనియర్ లాయర్ సిద్ధార్థ లూథ్రా ఆయనను కూడా చాలా సీరియస్గా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మా ప్రశ్నలకు మీ దగ్గర జవాబు లేదు, మేము పదే పదే అడుగుతున్న ప్రశ్నలకు మీ దగ్గర జవాబు లేదు. మీ ముఖ్యమంత్రి ఏమో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారంటూ ప్రకటన చేస్తున్నాడు, మీరే ఈ మీ టీటీడీ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏమో అది కల్తీ నెయ్యి వాడలేదు, తిరస్కరించబడింది అంటారు. మరి ఏది నిజం అనుకోవాలి? ఎందుకు ఇలా చేస్తున్నారు, కారణం ఏంటి, దేనికోసం అని ప్రశ్నించింది. బీజేపీ నాయకులు ప్రఖ్యాత హిందుత్వవాది, రామమందిరం కేసులో కూడా ప్రధానమైనటువంటి పిటిషనర్ అయినటువంటి డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి ఒక పిటిషన్ వేశారు. అలాగే తిరుపతి తిరుమల దేవస్థానం మాజీ చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఆయన ఒక పిటిషన్ వేయడం జరిగింది. వీళ్ళతో పాటు కూడా మరికొందరు ఈ పిటిషన్లు దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు ప్రాథమిక విచారణలో ఎనిమిది ప్రశ్నలు అడిగింది. అడిగి ఎలా మీరు ఈ ఈ రిపోర్టులను పట్టుకొని ఆధార పెట్టుకొని ఇలా చేసేశారు, అలాగే ఎప్పుడు ఇరవై ఐదు ఎఫ్ఐఆర్ను దాఖలు చేశారు, సెప్టెంబర్ ఇరవై ఐదున, సెప్టెంబర్ పద్దెనిమిదిన ముఖ్యమంత్రి గారు బహిరంగ ప్రకటన చేశారు. ఎలా ఇది సమంజసం, ఎలా ఇది జరుగుతుంది? ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన తర్వాత విచారణ జరిగిన తర్వాత నిజానిజాలు చే తేలిన తర్వాత బహిరంగ ప్రకటన చేయాలి కదా, అలా కాకుండా ఇలా ఎలా చేశారు అని ముఖ్యమంత్రి గారిని కూడా తప్పుపట్టడం జరిగింది. ఇట్లాంటి విధంగా జరిగింది. అయితే ఇది ప్రాథమిక విచారణ, తదుపరి విచారణ గురువారానికి వాయిదా వేయటం జరిగింది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.